దేశ ప్రజలారా, ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకుల ఒక దుర్బుద్ధి ఆలోచించండి, ఒక్కసారి మీరు గమనించండి. ఇప్పుడు కొత్తగా ఒక ఆలోచనలో ఉన్నారంట, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పి. అంటే మన ఆస్తులలో నుంచి ఒక సగటు కుటుంబం నుంచి ఒక ఆస్తి నుంచి యాభై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటదంట, నలభై నాలుగు నలభై ఐదు శాతం మాత్రమే వాళ్ళ కొడుకులకు పిల్లలకి ఇస్తుందంట. జనరల్గా కూడా మనం మన భారతదేశంలో వంద రూపాయలు మనం సంపాదిస్తే మన పిల్లలకు ఆ వంద రూపాయలు ఇవ్వాలి అన్న ఆశలో ప్రతి ఒక్కరం ఉంటాం. కానీ ఇప్పుడు కొత్తగా వీళ్ళ ఆలోచనలు ఏంటంటే యాభై ఐదు మాత్రము వీళ్ళు గవర్నమెంట్ తీసుకుంటదంట, కాంగ్రెస్ ప్రభుత్వము నలభై ఐదు రూపాయలు మాత్రమే పిల్లలకి ఇస్తుందంట. నేను మళ్ళా చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఒక అవ్వ మెడల రెండు వరుసల పుస్తల తాడు ఉంటే, అవ్వ ఒకవేళ ప్రాణం పోతే అవ్వది ఒక వరుసనేమో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటదంట, ఒక వరుసనేమో వాళ్ళ పిల్లలకి ఇస్తుందంట. ఇది న్యాయమా? ఒక్కసారి మీరు గమనించండి. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు మన డబ్బులు దోచుకోవడమే కాక ప్రజలు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ డబ్బులు దోచుకునే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. మీరు గట్టి బుద్ధి చెప్పండి. ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఈ ఆలోచనలో ఇప్పుడు ముగించాలి అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటే వేయొద్దు. కాంగ్రెస్ పార్టీ అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చేసిన మంచి పనులు చెప్పి ప్రజలను ఓటు అడిగితే బాగుంటది. కానీ బీజేపీ పైన తప్పుడు ప్రచారం చేస్తూ అనని మాటలు అన్నట్టుగా చెప్తూ ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఊరుకోరు. గత చరిత్ర చూసుకోండి మీరు ఒకసారి. ప్రజలను మోసం చేసిన వాళ్ళను, ప్రజలకు మాయ మాటలు చెప్పిన వాళ్ళ సంగతి ఏమైందో మీకే తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు, అమిత్ షా గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఏ రిజర్వేషన్ అయినా మతపరంగా ఉండదు. మేము బడుగు బలహీన వర్గాల ప్రజలను మంచిగా చేయడానికి వాళ్ళతో సహా ఎప్పుడు ముందుకు నడుస్తాము. కాబట్టి ముస్లిమ్స్ రిజర్వేషన్స్ ని తీసేసి ఆ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందిస్తాము, వాళ్ళ మంచి కోసం అని చెప్పి దేశంతో సహా ముందుకు నడుస్తామని చెప్పి అమిత్ షా గారు చెప్తే, మీకు చేతగాక మీకు ప్రజలు మీకు ఓట్లు వెయ్యరని చెప్పి భయంతో మంచి పనులు ఎలాగో మీరు చేయలేదని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని దూషించే ప్రయత్నంలో మీరున్నారు. మీకే గట్టి బుద్ధి ప్రజలే చెప్తారు.